నమస్తే friends, welcome to Blossom channel. Chennai నుంచి మేము శ్రీ లంక వెళ్తున్నామండి. airport ఇది, శ్రీ లంక airport. చూడండి, అందరూ లగేజ్ అంతా తీసుకుని ఇలా బయట వస్తున్నారు. శ్రీ లంక నుంచి చూడండి ఎన్ని షాప్స్ ఉన్నాయో. లోపల ఎయిర్పోర్ట్లో చాలా షాప్స్ ఉంటాయండి. మనకేం కావాలన్నా మనం కొనుక్కోవచ్చు. కానీ ఇక్కడ చాలా కాస్ట్లీ అండి. అంటే మనకి ఏం కావాలన్నా దొరుకుతాయి. బయట కొంచెం తక్కువ రేటుగా ఉంటుంది. సో బాగా డబ్బులు ఉండేవాళ్ళు, లేకుంటే కంపల్సరీ కొనాలి అనేవాళ్ళు ఇక్కడ కొంటారండి. ఇక్కడ బుద్ధుని విగ్రహము బాగా పెద్దదిగా ఉంది చూడండి. ఇక్కడ ఫొటోసు, వీడియోసు అందరూ తీసుకుంటున్నారు. తీసుకుని లగేజ్ అంతా తీసుకుని ఇలా బయట వస్తున్నారండి. చాలామంది తీసుకుంటున్నారు వీడియోస్. మా వాళ్ళంతా తీసుకున్నారు already. Welcome to Sri Lanka board ఉంది చూడండి ఇక్కడ. బయట వచ్చేసాము. ఇక్కడ ఎక్కువగా తమిళ సాంప్రదాయం అండి. మురుగన్ టెంపుల్స్ ఎక్కువగా ఉంటాయి. మురుగన్ కోవిల్ అంటారు వాళ్ళు. కోవిల్ అంటే ఆలయము అని అర్థం. ఇక్కడ ప్రధానంగా శ్రీలంకలో 7 మురుగన్ ఆలయాలు ఉన్నాయండి. హిందూ దేవతల్లో ఒకరు. ఈ మురుగన్ తమిళ నిర్మాణ శైలిని ప్రదర్శిస్తుందండి. ఈ గోపురాలు, కట్టడాలు ఇవన్నీ. కతరగమ దేవాలయము, కందస్వామి దేవాలయము, పెద్దాపురము, నల్లూరి కందస్వామి ఆలయము ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయండి. ఇక్కడ కళ్యాణము, తేరు అవి బాగా జరుగుతుందండి. రథము ఊరేగింపు ఉంటుంది. దాన్ని మనము తేరు అని అంటాము. తిరుక్కోవిల్ ఆలయము, ఉభయక తిర్గమం ఇవన్నీ ఇక్కడ ఉంటాయండి. ఈ నల్లూరి కందస్వామి అడవిలోకి వెళ్ళి మధ్యలో ఉండే మురుగన్ ఆలయం అండి. ఇక్కడ చూడండి మురుగను, ఆంజనేయుడు, వినాయకుడు, మలేషియాలో ఉండే మురుగన్లాగా ఉంటుందండి, కొంచెం పెద్దదిగా. అక్కడ మలేషియాలో చాలా పెద్దది.
హిందూ కావ్యం రామాయణము శ్రీలంక గురించి ప్రస్తావనలో ఉందండి. రామాయణ కావ్యం భూభాగము లంకగా వర్ణించబడింది. ఈ లంకా రాజ్యాన్ని దేవశిల్పి విశ్వకర్మ ధనాది దేవత కుబేరుడి కొరకు నిర్మించినాడు. ఈ కుబేరుడు దుష్టుడైన సవతి తమ్ముడైన రావణుడి చేత రాజ్య భ్రష్టుడయ్యాడు. ఆధునిక నగరమైన మరియపోలా రావణానికి విమానాశ్రయంగా కూడా ఇది ఉంది. పురాణాల ద్వారా మనకి తెలుస్తుందండి. ఇక్కడ చూడండి, మనకైతే ఇక్కడ ఎలా ఉంటాయో అలానే ఉన్నాయండి శ్రీలంకలో కూడా. అమ్మవారు వివిధ రూపాలు. ఈ కట్టడాలు. తమిళులు ఎక్కువగా మురుగన్ని కొలుస్తారండి. శ్రీలంకలో ఎక్కువగా ఆలయాలు కూడా ఉన్నాయి. వీటితో పాటు బుద్ధుని ఆలయాలు కూడా ఎక్కువగా ఉన్నాయండి. ఇక్కడ నవగ్రహాలు. ఈ నల్లూరు కందస్వామి అనే దేవాలయం కూడా చాలా ప్రసిద్ధి చెందిందండి. శ్రీలంకలో ప్రసిద్ధి చెందిన హిందూ దేవాలయం. ఇక్కడ శివపార్వతుల పుత్రుడు స్కందుణ్ణి పూజిస్తారండి. స్కందుడన్నా మురుగన్నన్నా ఒకటేనండి, సుబ్రహ్మణ్య స్వామి అన్నా ఒకటే. తమిళులు ఎక్కువగా మురుగా మురుగా అని అంటారు. ఇది స్కందా టెంపుల్. ఇక్కడ చూడండి, ఈ విగ్రహము మలేషియాలో ఉండే విగ్రహంలాగా ఉంది. అది చాలా పెద్దదండి మలేషియాలో ఉండేది. ఇక్కడ శివుడు.
స్కంద మురుగా వడివేల, గౌరీ పుత్ర వడివేల, కార్తికేయ కరుణాసాగర, కార్తికేయ కరుణాసాగర, దీన శరణ్య వడివేల, స్కంద మురుగా వడివేల, గౌరీ పుత్ర వడివేల, కార్తికేయ కరుణాసాగర, దీన శరణ్య వడివేల, స్కంద మురుగా వడివేల. చూడండి టెంపుల్లో లోపల ధ్వజస్తంభము. తమిళనాడుకి చెందిన చోళ యువరాణి నిర్మించినట్లు ఉందండి మా వద్ద పెద్దాపురం కందస్వామి ఆలయాన్ని. శాసనాల ప్రకారం మనకు తెలుస్తుంది. మురుగన్ ఆరాధన కోసము ఎక్కువ మంది భక్తులు ఇక్కడికి భారీ సంఖ్యలో వస్తుంటారు. ఇదంతా ఆలయం లోపల విగ్రహాలు. అమ్మవారు, ఇక్కడ చూడండి. లోపల గోడల పైన ఈ విధంగా ఉంది.
10 తలలు రావణాసురుడిది.